Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు ఒక లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చేసాను. అది ఏంటి అంటే, పాన్ ఇండియా మూవీ అయిన jailer2లో మన నటసింహం nandamuri balakrishna నటించబోతున్నాడనే వార్త ఇప్పుడైతే మనకి సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. దీనిలో నిజమెంత అనేది చెప్పడానికి మీ ముందుకైతే వచ్చేసాను. 2023 సంవత్సరంలో తమిళంలో superstarrajinikanth గారు హీరోగా, రమ్యకృష్ణ హీరోయిన్గా కళానిధి మారన్ నిర్మాణ సారథ్యంలో సన్ పిక్చర్స్ పతాకంపై తెరకెక్కింది జైలర్ చిత్రం. దాదాపు 220 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ పాన్ ఇండియా మూవీలో క్యామియో రోల్స్లో మలయాళ నటుడు మోహన్ లాలు, అలాగే కన్నడ నటుడు అయిన శివరాజ్ కుమారు, అలాగే జాకీ ష్రాఫ్ క్యామియో రోల్స్లో కనిపించారు. శివరాజ్ కుమార్ గారు పంచె కట్టుకొని అలా సిగరెట్ వెలిగించుకొని రూమ్లోకి నడుచుకొని వచ్చే సన్నివేశం అయితే ఆద్యంతం అందరికీ ఒళ్ళు గగ్గుర్లు పుట్టించింది ఆ సినిమాలో. సో ఇప్పుడు లేటెస్ట్గా jailer2 చిత్రానికి సంబంధించిన కాస్టింగ్ని అయితే విడుదల చేయడం జరిగింది. దీంట్లో క్యామియో రోల్లో బాలయ్య నటించనున్నాడనే వార్త అయితే అఫిషియల్గా కన్ఫామ్ అయింది. ఇది ఎలా జరిగింది అంటే, జైలర్ చిత్రాన్ని చిత్రీకరించే ముందుగానే దర్శకుడైన నెల్సన్ దిలీప్ కుమారు బాలయ్యను సంప్రదించడం జరిగింది. అప్పుడు ఒక సూపర్ కాప్ రోల్కి బాలయ్యని అడగగా బిజీ షెడ్యూల్ వల్ల బాలయ్య దానికైతే సమయాన్ని కేటాయించలేకపోయారు. సో ఇప్పుడు మళ్ళీ jailer2 చిత్రానికి బాలయ్యని సంప్రదించగా దీంట్లో బ్రీఫ్ అపీరెన్స్ ఉండే పాత్ర మీరు నటించాలి అని దర్శకుడు నెల్సన్ బాలయ్యను అడగగా, ఏదైనా స్టోరీ లైన్లో క్రూషియల్ రోల్ని ప్లే చేసే పాత్ర ఏదైనా ఉంటే 8 నుంచి 10 నిమిషాల పాటు ఉండే పాత్ర అయితే నేను చేస్తానని బాలయ్య చెప్పగా, దీనికి దర్శకుడు నెల్సన్ ఓకే చెప్పి దానికంటూ కథను సిద్ధం చేశాడు. సో దీనికి సంబంధించి బాలయ్య ఒక వారం పాటు షూటింగ్లో పాల్గొననున్నారు. జైలర్ చిత్రానికి దాదాపుగా లాంగ్ రన్లో 650 కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టగా మొదటి రోజునే 95 కోట్లకు పైగానే వసూలు రాబట్టింది జైలర్ చిత్రం. superstarrajinikanth గారితో బాలయ్య గారు ఒకే స్క్రీన్ మీద ఒకేసారి కనిపించడం అంటే ఇక థియేటర్లన్నీ తగలబడిపోతాయి. సో ముఖ్యంగా జైలర్ చిత్రానికి ఒక మంచి ప్లస్ ఏంది అంటే రజనీకాంత్ గారి అపియరెన్సు, ఆయన యొక్క స్వాగు, దానితో పాటుగా అనిరుద్ధ్ అందించిన బీజిఎం దీనికి మెయిన్ హైలైట్ అనే చెప్పుకోవాలి. మొదటి చిత్రంలో శివరాజ్ కుమార్ గారి పాత్రకి ఎంత అయితే ఇంపార్టెన్స్ ఉందో, ఇప్పుడు సెకండ్ సీక్వెల్కి బాలయ్య క్యామియో రోల్కి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. సో స్టోరీ లైన్ని ఒక క్రూషియల్ పార్ట్ వైపు మూవ్ చేసే ఈ పాత్రని నెల్సన్ ఎలా డిజైన్ చేశాడు అంటే ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజునే 100 కోట్ల కలెక్షన్ అయితే దాటేస్తాయనే దానికి ఎటువంటి సందేహం లేదనే చెప్పుకోవాలి. ఇప్పుడు దీనికి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతూ ఉంది. సో చూడాలి, jailer2 వచ్చే సంవత్సరం మనకి విడుదల కానుంది. సో దీనికి సంబంధించి బాలయ్య అలాగే రజనీకాంత్ గారు ఒకే స్క్రీన్లో ఒకే దాని మీద వెండితెరలో కనిపించనున్నారు. So thank you friends, thanks for watching.